హాయ్ అండి, నమస్తే. జున్ను ఎలాగా వండితే బాగుంటుందో మీకు చెప్దాం అనుకుంటున్నానండి. కొన్ని టిప్స్ పాటిస్తే చాలా బాగుంటుందండి జున్ను. అవేంటో మీకు చెప్తాను. ఒక అర లీటర్ జున్ను పాలండి. మరీ ఒరిజినల్ కాదండి అవి, మాకు అలా దొరికినవి. అర లీటర్కి లీటరు క్రీమ్ మిల్క్ ప్యాకెట్లు రెండండి. తగినంత బెల్లం అండి, మిరియాలు యాలకులు పొడి అండి. బాగా మెత్తగా చేసేసానండి, ఫ్లేవర్ బాగుంటుందని. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి మీకు. తగినంత బెల్లం వేస్తున్నానండి. రుచికి తగినంత బెల్లం వేయాలండి, మనకి స్వీట్ సరిపడగా. నేను అంచనాకి వేసేస్తున్నానండి, కొలతల ప్రకారం చెప్పట్లేదు. చూసి స్వీట్ చూసుకుని మీరు వేసుకోండి. వేసేసానండి, మొత్తం ఈ పౌడర్ అంతా వేసేసాను. మిరియాలు, యాలకులు, పంచదార వేసి పౌడర్ చేశానండి మెత్తగా. అలా అయితే జున్ను టేస్ట్ బాగుంటుందండి. ఇలా బాగా బెల్లం కరిగే వరకు కలపాలండి. కొంచెం టైం పడుతుందండి బెల్లం కరగడానికి, అప్పుడే టేస్ట్ వస్తుందండి. బాగా కలయబెట్టాలండి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుందండి జున్నుకి. తక్కువగా కలపకూడదండి ఎప్పుడు కూడా జున్ను పాలు, ఎక్కువసేపు కలపాలండి. ఇలా మిక్స్ చేస్తేనే బాగా టేస్ట్ ఉంటుందండి జున్ను. వెంట వెంటనే చేయకూడదండి జున్నుకి ఏది కూడా. ఇలాగా ఎక్కువసేపు కలయబెట్టాలండి బెల్లం కరిగే వరకు, అప్పుడు టేస్ట్ బాగుంటుందండి. ఒక 10-15 నిమిషాలు కలయబెట్టానండి. ఇదిగోండి చక్కగా ఇలాగా రెడీ అయిపోయినాయండి జున్ను పాలు. ఇప్పుడు మనకు రెడీగా ఉన్నాయండి ఇవి. మనం వీటిని ఫిల్టర్ చేసేసుకుందామండి. నేనైతే ఫిల్టర్ చేసేస్తానండి, మీ ఇష్టం, మీరు ఫిల్టర్ చేసుకోకపోయినా కూడా ఇలా కూడా చేసేసుకోవచ్చండి. కానీ నేను ఫిల్టర్ చేసేస్తానండి, మీకు అవి కూడా చూపిస్తాను. ఫిల్టర్ చేసేసానండి. నేనైతే రెండిట్లోకి చేశానండి, ఒక దాంట్లో అయితే ఎక్కువ అవుతుందని రెండిట్లోకి చేసేసానండి. ఇది స్టీమ్ చేస్తానండి. జున్ను రెడీ అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇలా పెట్టేశానండి ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసి. మనం జున్ను డబ్బా పెట్టిన దానికి సగానికి వాటర్ వచ్చేలా చూసుకోవాలండి స్టీమ్ చేయడానికి. మళ్ళీ దీని మీద మూత వేసేస్తానండి, పైన కూడా మూత పెడతానండి. ఇదిగోండి ఇలా మూత పెట్టేశాను. మళ్ళీ పైన ఇలాగా మూత క్లోజ్ చేసేయాలండి ఇలాగా.
గ్యాసు హైలో పెట్టానండి స్టార్టింగు. ఇప్పుడు ఇలా బాగా ఎక్కువగా ఉడుకుతున్నప్పుడు మంట కొంచెం సగానికి తగ్గించేసుకోండి. అప్పుడు బాగా ఉడుకుతుందండి జున్ను. రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి చేయి పెట్టి చూస్తాను. ఇదిగోండి, అంటుకోలేదు, రెడీ అయిపోయిందండి. ఇలా చేయి పెట్టి చూస్తే ఇలా అంటుకోపోతే మీకు జున్ను రెడీ అయిపోయినట్టండి. రెడీ రెడీ అండి. జున్ను ఉడికిపోయిందండి, ఇంక తీసేస్తాను. ఇంకోటి కూడా పెట్టేశానండి, వేరే డబ్బాలో వేసాను కదండి, అది కూడా పెట్టేశాను. దీని మీద ఇలాగా మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి క్యాప్ పెట్టేస్తానండి, ఇలాగా సరిపోతుంది. మీకు రెడీ అయిన జున్ను చూపిస్తాను. ఇదిగోండి, చక్కగా రెడీ అయిపోయిందండి జున్ను. టేస్టీ టేస్టీ జున్ను రెడీ అండి. ఎమ్మీ ఎమ్మీగా టేస్ట్ చేసేద్దాం, చాలా బాగుంటుందండి. చల్లారిన తర్వాత స్పూన్తో తీస్తే బాగుంటుందండి, ఇప్పుడు తీస్తే కరిగిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇలా చెయ్యండి ఎప్పుడు, చాలా బాగా వస్తుందండి. ఒక 15 మినిట్స్ మీరు పాలు కదుపుతూ ఉంటేనే మీకు పాలల్లో ఉన్న మిరియాల పొడి, యాలకుల పొడి అన్నీ బాగా కలిసి టేస్ట్ బాగా వస్తుందండి. ఈసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఇలా చేసి చూడండి ఈసారి. ఓకే అండి, బాయ్.